ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్కారం. ఈరోజు వృషభం రాశి వారి దినఫలాలు ఎలా ఉన్నాయో మనం చూడబోతున్నాము. అలాగే మీకు జాతకరీత్యా ఎటువంటి సమస్యలున్నా, ఉదాహరణకి మీకు ఉద్యోగం రాకపోతున్నా, సంతాన విషయాలు ఇబ్బందులు పడుతున్నా, చేసే పనులు అభివృద్ధి లేకపోతున్నా, ఇంకా మీకు పెళ్లి కాకుండా ఇబ్బందులు పడుతున్నా, ఈ యొక్క గురువు గారి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి పరిష్కారం అనేది చేసుకోండి. అలాగే మన వీడియోలోకి వెళ్ళినట్టయితే ఈరోజు వృషభ రాశి వారికి అనేది ముఖ్యంగా సమస్యలు అనేవి ఎదురు కాబోతున్నాయి. అంటే వీళ్ళకి ఈరోజు సంతానం అలాగే ఆరోగ్య విషయాలలో అనేక రకమైన ఇబ్బందులు అనేవి పడుతుంటారు. కొంతమందికి పెళ్ళైనా సరే సంతానం రాక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. అలాగే ఆరోగ్య విషయాలలో కూడా ఇబ్బందులు పడుతుంటారు. ఈ రోజు అనేది వీళ్ళకి ఆరోగ్యపరంగా అలాగే సంతానం అనేది ఎప్పటి నుంచో రాక ఇబ్బందులు అనేవి పడుతుంటారు కదా. అలాగే భార్యాభర్తల మధ్య కూడా గొడవలు అనేవి అవ్వబోతున్నాయి, జరగబోతున్నాయి. ఆ విషయాలలో కూడా మీరు చాలా జాగ్రత్తగా అనేది కూడా వహించాలి. అలాగే మీరు బంధుమిత్రుల నుండి వినకూడని మాటలు అనేవి వినవలసి అనేది కూడా వస్తుంది. ఎప్పుడు తిట్టని ఏమనని మీ బంధువులు కూడా ఈరోజు అనేది ఖచ్చితంగా మీతో గొడవ పడో, లేదంటే మిమ్మల్ని నాలుగు మాటలని మిమ్మల్ని పరువు తీయాలి, మీ పరువు తీయాలి, అలాగే మీరు మనశ్శాంతి ఉండకూడదని వాళ్ళు కూడా కొన్ని ప్రయత్నాలు అనేవి చేస్తారు. అలాగే మీరు దూర ప్రయాణాలు వలన శారీరక శ్రమ అనేది పెరుగుతుంది. మీరు ఈరోజు ఏదైనా పనులు పెట్టుకున్న ఆ పనులు అవ్వక దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీకు శారీరక శ్రమ అనేది పెరుగుతుంది. అంటే అలిసిపోవడం కానీ, ఎందుకురా బాబు ఈ ప్రయాణాలు చేస్తున్నామనే ఒక ఆలోచన అనేది మీకు కలుగుతుంది. అలాగే చేపట్టిన పనులు మందకోడిగా అనేది సాగుతాయి. మీరు ఎటువంటి పని చేసినా, ఎలాంటి పని చేసినా, ఏమి చేసినా సరే ఆ పని ముందుకు వెళ్ళకపోవడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీకు మనశ్శాంతి లేకపోవడం, తలనొప్పి రావడం అనేది కూడా ఈరోజు జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు చేసే వ్యాపారంలో కూడా అంతంత మాత్రమే లాభాలు అనేవి చూస్తారు. అర్థమైందండి? అంటే మీరు ఈరోజు చేసే పనులలో మీ వ్యాపారంలో నష్టాలు అనేవి ఎక్కువ ఉండబోతున్నాయి. దానివల్ల మీకు మనశ్శాంతి అనేది కూడా ఉండదు, తలనొప్పి అనేది తెచ్చుకుంటారు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు అనేవి పడుతుంటారు. అలాగే ఎప్పటి నుంచో ఉద్యోగం తెచ్చుకోవాలి, కుటుంబాన్ని పోషించాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని ఎప్పటి నుంచో ఎవరెవరో ప్రయత్నాలు చేస్తుంటారు. అలాంటి ఈరోజు వృషభ రాశి వారికి కూడా నిరుత్సాహం అనేది కూడా ఎదురవుతుంది. మీరు ఎంత కష్టపడ్డా సరే ఈ యొక్క ఉద్యోగం అనేది మీకు ఈరోజు అనేది రాదండి. ఇలాగా ఈ యొక్క రోజు వృషభ రాశి వారికి దినఫలం అనేది ఈ విధంగా ఉంది. కష్టాలు అనేవి ఎక్కువ ఎదురు కాబోతున్నాయి. ఇలాంటి కష్టాల నుంచి మీరు తప్పించుకోవాలి, మీ యొక్క జీవితాలు బాగుండాలంటే ఖచ్చితంగా ఈ యొక్క అఘోర గురువు గారికి అనేది ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి పరిష్కారం చేసుకోండి. ఈ నెంబర్ అనేది ఈ వీడియోలో ఉంటుంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది.